3 మోతాదులుగా వినియోగించాలి. ఒక్కో మోతాదు 25 కిలోల చొప్పున uriya సరఫరాను 3 విడతలుగా జరుగుతుంది వ్యవసాయ విశ్వవిద్యాలయ సిఫార్సు ప్రకారం. ఈ uriya పంపిణీ అనేది మన రైతు సేవా కేంద్రాలు మరియు సొసైటీ మరియు ప్రైవేట్ డీలర్ల ద్వారా జరుగుతుంది. రైతులకు ఈ సంస్థల ద్వారా ఎరువులు చేరేలా జిల్లా యంత్రాంగం యొక్క బాధ్యత వహిస్తుంది. జిల్లాలో ఎటువంటి uriya కొరత లేదండి. కానీ ఈ uriya అనేది షార్టేజ్ ఉందని చెప్పేసి చాలా ప్రచారం జరుగుతుంది. కాకపోతే అందులో వాస్తవం ఏంటంటే మనకి ప్రస్తుతం జిల్లాలో 1600 మెట్రిక్ టన్నులు uriya స్టాక్ ఉంది. మరో 1500 మెట్రిక్ టన్నులు వచ్చే వారంలో రానున్నాయి. మీకు ఏవైనా సందేహం కోసం స్థానిక సచివాలయం దగ్గరికి వెళ్తే అగ్రికల్చర్ గారిని చెప్తే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఎప్పుడు మనకి uriya వస్తుంది ఏంటని చెప్పేసి. సో మీ uriya కొరత మీద మీరు ఎటువంటి సందేహం పడాల్సిన అవసరం లేదు, చింతన పడాల్సిన అవసరం లేదు. కాబట్టి మనకి కావాల్సినంత uriya ఉంది, మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదని చెప్పడం కోసం మాత్రమే ఈరోజు ఇక్కడికి మేము వచ్చి ఉన్నాము.
అలాగే ఇద్దరు అగ్రికల్చర్ అసిస్టెంట్ల ద్వారా ఇద్దరు అగ్రికల్చర్ అసిస్టెంట్లు మనకి రైతు సేవా కేంద్రంలో అందుబాటులో ఉన్నారు. వీటన్నిటి ద్వారా మీరు సద్వినియోగం చేసుకోవాలని, uriyaని యూటిలైజ్ చేసుకోవాలని గ్రామ పంచాయతీ tekkali తరఫున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
మీరు ఏదైనా ఫిర్యాదులు ఉంటే 91218. జిల్లాలో uriya కొరత లేదు బాబు, తగినంత మోతాదులో అందుబాటులో ఉంది మనకి. మీకు ఏమైనా ఫిర్యాదులు ఉన్నాయనుకోండి, అంతేనా? 9121863788 నెంబర్కి సంప్రదించవచ్చు. ప్రతి జిల్లాలో 1600 మెట్రిక్ టన్నులు uriya స్టాక్ ఉంది. మరో 1500 మెట్రిక్ టన్నులు వచ్చే వారంలో రానున్నాయి.
మన వీధిలోనే ఉన్నారా? లేరు?
తదుపరి విడత ఎరువులు వచ్చే అంచనా విఏఏలు, ఎంఏఏలుతో సంప్రదించి రైతుకి తెలియజేయడం జరుగుతుంది.
ఎక్కడున్నారు? మన వీధిలో ఉన్నాం, రైతులందరితో ఫోన్ మాట్లాడుతున్నాం. రండి, వెళ్ళిపోతాం, రండి.
జిల్లా కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధతో ఉన్నారు కాబట్టి రైతులు ఎక్కడ కూడా భయపడవలసిన అవసరం లేదు. తగినంత uriyaను మీకు అందుబాటులోని ఉంచుతున్నారని తెలియజేస్తున్నారు.